నెక్స్ట్ విశ్వ బ్రాహ్మణ్స్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety six date of birth, five two height, M Tech triple I T చేశాడు. బెంగళూరులో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఇరవై నాలుగు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి విశ్వ బ్రాహ్మణ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five three height, యుఎస్ఏలో M S complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. వన్ ట్వంటీ కే ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ రజక క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety date of birth, five two height, M Tech చేసింది. విఎల్ఎస్ఐలో జాబ్ చేస్తుంది. ఇరవై నాలుగు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రజక క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా ఇలాగే అన్ని వర్గాల వారికి సంబంధించిన వివరాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము. అన్ని ఏజ్ గ్రూప్లకి కావాల్సిన వివరాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము.